ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పదిహేడవ వచనం చూద్దామా? అంధకారము కమ్మియుండినను, గాఢంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము చేయబడలేదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఇది మీకోసమే రిసీవ్ చేసుకోండి. మీరు అనుకోవచ్చు, నా జీవితంలో ఏంటి, నా బ్రతికింది నా వే ఏంటి, అసలు నేను ఎక్కడికి వెళ్తున్నా, నా జీవితం ఏంటి, నేను ఇవన్నీ కోల్పోయాను, నా బ్రతుకులో ఏమీ లేకుండా అయిపోయింది, ఎందుకు నేను బ్రతకాలి, ఎందుకు నేను అసలు ఈ జీవితం ఎందుకు నాదని చాలామంది అనుకున్నారు. నేను ఈ చీకట్లో ఈ నేను ఈ చీకట్లో ఉన్నాను, ఈ అంధకారంలో ఉన్నాను, నేను ఏంటి అసలు నాకు కొంచెం కూడా వెలుగు అనేది లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. దేవుడు చెప్తున్నాడు, నేను చీకట్లో అంధకారంలో ఉంచింది దేవుడు నిన్ను పైకి ఎత్తడానికి కానీ నిన్ను నాశనం చేయడానికి కాదు. ఓకే, అండర్స్టాండ్? అయితే దేవుడు యోబు అయితే తన జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు తన జీవితంలో అన్ని దేవుడు తిరిగి ఇచ్చాడు. అలాగే ఈరోజు దేవుడు మీకు అన్నీ తిరిగి ఇవ్వబోతున్నాడు, మీకు వెలుగు ప్రకాశింపజేయబోతున్నాడు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తా. మహోన్నతుడ, మా గనుడ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బ్లెస్ చేయండి. యేసు.